తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు నూట ఒకటవ జన్మదినం సందర్భంగా మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండలం మండల పార్టీ అధ్యక్షుడు వేముల సంజీవ గౌడ్ ఆధ్వర్యంలో అంబేద్కర్ చౌరస్తా వద్ద సర్దార్ సర్వాయి పాపన్న చౌరస్తా మర్పల్లిగూడలో తెలుగుదేశం పార్టీ జెండా ఆవిష్కరించి ఎన్టీ రామారావు చిత్రపటానికి పూలమాలలు వేసి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పంతొమ్మిది వందల ఎనభై రెండులో తెలుగుదేశం పార్టీని స్థాపించిన అనంతరం ఎన్టీఆర్ ప్రచారీత్యా తొంభై రోజుల వ్యవధిలో ముప్పై ఐదు వేల కిలోమీటర్ ప్రయాణించారు. ఇది ఒక ప్రపంచ రికార్డు అని ఆయన అన్నారు. ఈ యొక్క కార్యక్రమంలో సామల జగన్మోహన్ రెడ్డి, పాటి సురేందర్ రెడ్డి, టి మహేష్, ఉడుతల మధుబాబు గౌడ్, జి చంద్రయ్య, బొట్టు సూరి, కొత్త భిక్షపతి గుప్తా, బి మహేష్ గౌడ్, మడ్డి రాము గౌడ్, పోలగోని సుభాష్ గౌడ్, మేకల యాదయ్య, సోమని సత్తయ్య తదితరులు పాల్గొన్నారు.
యుగపురుషుడు నందమూరి తారక రామారావు గారి నూట ఒక్క జయంతి మేడ్చల్ మల్కాజిరి పార్లమెంట్లో మేడ్చల్ కాన్స్టిట్యూన్సీలో ఘట్కేసర్ మండలంలో ఘనంగా జరుపుకోవడానికి మా తెలుగుదేశం కార్యకర్తలందరూ ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఈరోజు యుగ పురుషుడు ఎన్టీ రామారావు నూట ఒక్క జయంతి తెలుగు తెలుగు ప్రజల ఆశాజ్యోతి మహానుభావుడు. ఇవాళ ప్రపంచంలో ఉన్న దేశ తెలుగు వాళ్ళందరూ కూడా ఆయన స్మరించుకునే దినం. ఇవాళ మనం తెలుగు వాళ్ళని గుర్తింపుందంటే ఎన్టీ రామారావు వల్లనే. ఆ రోజు ఇంతమంది ఉన్నటువంటి ఈ పార్టీ ఈరోజు పిడికెడు పిడికెడుతోనే మేము ఆయన జయంతి వర్ధంతి చేసుకుంటూ తెలుగుదేశం పార్టీని సిద్ధాంతాలు కట్టుబడి ఉన్నాం. ఇది ఒక పెద్ద స్కూల్. ఇది ఆ స్కూల్లో ఎల్కేజీ నుంచి డిగ్రీ దాకా చదువుకొని అందరి పార్టీకి వెళ్ళిపోయి అన్ని పార్టీలు అన్నారు. కాంగ్రెస్ కానీ, బీజేపీలో కానీ, టీఆర్ఎస్లో కానీ, తెలంగాణ రాష్ట్ర పార్టీ కానీ అన్నింటిలో ఉన్నారు. అయినా మేము మనసు చంపుకోకుండా ధైర్యంతో తెలుగుదేశం కార్యకర్తలం మా పెద్దోళ్ళ దయతోని మా రాష్ట్ర నాయకత్వంతో ఏ పని చేయమని ఆ తెలుగుదేశం ఆదేశాన్ని ఆ పని చేసుకుంటూ తెలుగుదేశం పార్టీని రక్షించుకుంటాం. ఇవాళ మహాయుగ పురుషుని యొక్క పుట్టినరోజు ఈరోజు నూట ఒక జయంతి చేసిన మా సంతోషం. దేవుని దయ వల్ల మాకు మా గవర్నమెంట్ వచ్చే ఖాయం. మళ్ళీ సార్ మళ్ళీ ఎలక్షన్ వరకు తెలంగాణలో కూడా తెలుగుదేశం చాలా డెవలప్ అవుతాయని మేము మనసారా కోరుకుంటూ ఎన్టీ రామారావుకు మేము ఘనమైన నివాళులు అర్పించుకుంటూ తెలుగుదేశం కార్యకర్తగా గౌరవించుకుంటూ మేము అందరం ధైర్యంతో ఎన్టీఆర్ జయంతి చేసుకుంటాం. చాలా సంతోషంగా ఉందని జై తెలుగుదేశం, జై తెలంగాణ.